ఆడెవడో జీవితాంతం వెయిటింగ్ అంట అక్కడ హెడ్ కానిస్టేబుల్ ప్లీజ్ డానీ గారు ఇక్కడికి వచ్చినండి వెంటనే పంపించకూడదండి ఆడు వెళ్ళి ఇంకో గొడవ చేసేస్తాడు అంచేత ఓపిక పూర్తిగా పోయేదాకా ఇక్కడే కూర్చోబెట్టి రసం కారిపోయి నీరసం వచ్చేశాక అప్పుడు వదులుతాం అది పోలీసుడు పోయేట్రు మీకు అర్థం కాదనండి రీష్ ఏంటి చెప్పు మళ్ళీ దోశలేనా బొబ్బట్లు తీసుకురానా పోని నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి వీడొక్కటే ఏడ్ ఏ పని చెయ్యనివ్వడు పిచ్చేకి పోతుంది నాకు నువ్వు బయటకు వచ్చాక మాత్రం వాడిని వదిలిపెట్టకు సరే చూద్దాం చూడ్డం కాదు నామేదొట్టే పిచ్చా ఉంటేనే చట్టం అవతలకి వస్తే కష్టం వాడికి బాబు ఫుడ్ అది అది కాదు ఫోన్ ఫోనా తొందరగా తీసిన తె బాబు ఉంది ఎలా ఉంది నువ్వు ఎలా ఉన్నావు బాగున్నట్ట లేనట్ట నాకేం బాగాలేదు ఇక్కడ ఎవరికి బాగుంది అడ్జస్ట్ అవడం ఈ టైమ్ లో నువ్వు ఇక్కడ ఉంటే చాలు నేను ఎంత అడ్జస్ట్ అవుతాను నువ్వు వచ్చే బాబా నేను పిక్నిక్ వచ్చి ఫైవ్ స్టార్ రోడ్లో ఉన్నాను అనుకున్నావా లాడ్జ్ లో పుడుకుని రోజు స్టేషన్ లో సంతకాలు పెడుతున్నా వచ్చేయాలంటే వచ్చేది నువ్వు తాచుకుంటే ఏదో ఒకటి చేసి వచ్చేయక్లావు బావా ప్లీజ్ బావా ఏంటి వచ్చిందో మీతో మళ్ళీ మాట్లాడతా బావ నేను చేస్తా మళ్ళీ బాబు తింటారా సినిమా మంచిగానే తీసినావు టైటిల్ ఏం పెట్టినావు భీమలానాయక్ అరే పోయి పోయి పోలీసు వాళ్ళతో ఎందుకు పెట్టుకున్నావా వాళ్ళు బయటకు మంచిగానే ఉంటారు సెల్యూట్లు గిట్ట కొట్టుకుంటా లోపల పోయినాకరాట ఏడబెడతారో లేదు ఇగో సీఏ కో ఫోన్ కొట్టు పట్టు హలో నమస్తే కోదండరామ్ మన పిల్లగాడు నాకున్నది ఒక్కరితే ఆడపిల్ల సార్ మగపిల్లాడు లేడు

అయిపోయింది మర్చిపోవాలి పంచాయతీ ఇప్పుడు ఏం చేయాలని సోంచాయించుండ్రి దీనిలో మేము చేసేది ఏమీ లేదు సార్ కోదన్ రామ్ ఒక ముచ్చట చెప్దానా రెండు వారాలకు సార్ నేను దస్ఖత్తులు పెట్టించుకోవా మేల్ సంగ తర్వాత మాట్లాడుతున్నావు విన్నావా ఇగో నువ్వు కూడా ఎస్పీ ఆఫీస్ ఆ వీడియో వేయకు తర్వాత మేనేజ్ చేస్తాం సరిపోదు సార్ అరే ఏం లే కోదన్ రామ్ ఒక నెల నీ బిడ్డ పెండ్లుంది నీ పెండ్లా డెలివరీ ఉన్నది అరే ఇప్పుడు ఎందుకే గిరిగిరి ఆరాంసేపండి మీ ఇష్టం సార్ కారీతో వేదానికి సంతకాల దాకా తీసుకున్నావు అంత మీ అయ్యా నేర్పిండు మళ్ళీ మీ నాయన తనకు నా మీద ఎక్కుతాడు ఎస్పీ ఆఫీసులో ఎంక్వైరీ ఇప్పుడు రేపే కానీ ఎమ్మెల్యేతో మాట్లాడాం కదా వాడికి ఇచ్చిన మాట కూడా ఏనా వెళ్ళి ఎవిడెన్స్ ఇచ్చేసిరా అనవసరంగా గొడవ పెద్ద పెద్దలతో పెట్టుకుంటే పెద్ద గొడవ వాడు భుజాల మీద నక్షత్రాలు చూసుకుని చుక్కల్లో తేలుతున్నాట వాడి డ్రస్ తీసేస్తే కిందకు వచ్చేస్తాడానికి తగ్గమంటాం మానేసి మీరే రెచ్చగొడతారు సార్ చెక్ చేయించు రోడ్లు కదా కింద చెప్తారా మనం వినకూడదు ఆ పోలీసు ఫ్యాన్సీ నెంబర్ చూస్తే ఆపకూడదు ఎఫ్ఐఆర్ రాసి ముందు చెక్ చేసుకోవాలి అని ఎరా ఇంతకు ముందు ఎవడైనా మీకు ఎంతమంది పిల్లల్ని అడిగితే ఒక్కడే అనేవాడిని కానీ ఇప్పుడు మార్చైనా ఏంటి వక్కత్తే అని దయచేసి యాడవుకో ఉన్న కాస్త ఇంప్రెషన్ కూడా పోతుంది లేని ఇంప్రెషన్ ఉంటే ఏంటి పోతే ఏంటి ఆ అత్తయ్యా అత్తయ్యా అత్తే ని చూస్తారేమో అని దాన్ని చూసుకోవడానికి దాని మొగుడున్నాడు ఈ ఇల్లుని చూసుకోడానికి ఏవో మగాడు కావాలి వాడ అడ్రస్ మిస్ అయింది వెళ్ళి తీసుకురా బా మార్నింగ్ డానీ మార్నింగ్ మీకోసం వెయిటింగ్ లేట్ అయిందా ఇంట్లో పెళ్లి పనులు జరుగుతున్నాయి అరే అయితే మీరెందుకు సార్ రావడం లాస్ట్ టైం సైన్ కదా దగ్గర ఉండి చేద్దామని థ్యాంక్ యూ రండి నమస్తే సార్ నమస్తే రెండు టీల్ చెప్పు హలో ఇంత స్మూత్ గా ఇదంతా ఫినిష్ అయిపోతుందని అస్సలు అనుకోలేదు అయ్యా నేను కూడా సార్ ఎస్పీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందా వచ్చింది వస్తుంది రెండు మూడు సార్లు వస్తుంది ఆన్సర్ చేయకండి ఇక్కడ ఇక్కడ సార్ ఇక్కడ ప్రాబ్లమే ఉండదు ఏం ప్రాబ్లం ఉంటుంది నాకు నాకేం అది కరెక్ట్ అనిపించట్లేదు సార్ ఏంటది అదే ఒక ఆల్కహాల్ ఫ్రీ జోన్ లో లిక్కర్ సర్వ్ చేయడం అది ఒక ఎస్ పైగా పోలీస్ స్టేషన్ లో సీల్ చేసిన బాటిల్ నుంచి ఇట్స్ ఏ సివియర్ క్రైమ్ సార్ వెరీ షింఫుల్ ఇనా గుర్గెత్సర్ పనిగుట్ంది పిసాడు ఫోన్ ఇక్కడ ఏ ఫోను వీడియో ఉన్న ఫోన్ ఇక్కడ అన్నే ఫోన్ లో వీడియో ఉంటది నిన్ను వీడి కార్ వచ్చిందా ఫోన్ రికవర్ చేయకుండా వీడు నా స్టేషన్ లో ఎలా వెళ్తాడో నేను చూస్తాను అన్ని చూడండి ఆ బ్యాక్ సీట్ టిక్కి కూడా చూడు దొరకదు ఎంత దిక్కినా దొరకదు ఎక్కడ ఫోన్ ఫోన్ ఎక్కడ సంతకాలకు లేట్ అవుతుందని నేనే ఎస్పీ ఆఫీస్ కి పంపించేసా పంపేసా ఎప్పుడు ఎప్పుడు లాంగ్ బ్యాక్ రెండు థ్యాంక్ యూ నీ గన్ లో బుల్లెట్ కనబడకపోతే కేస్ నా బాడీలో కనిపిస్తే కేస్ పోలీసు వాడికి ఎఫ్ఐఆర్ రాసేవరికే సార్ పవర్స్ రాసారు జడ్జికి రిమాండ్ కి పంపించేవరకే పవర్స్ పంపేశారు ఇప్పుడు నా ఇంటర్వ్యూ బేకాలి రేలు కండిషన్లు మారే వరకు నేను ఊళ్ళోనే ఉంటా వాయిదాలు అడుగుతూనే ఉంటా కేసు నడుస్తూనే ఉంటుంది నువ్వు రిటైర్ అయ్యేదాకా నేను ఎంపీ అయ్యేదాకా బాలాజీ సామాన్లు తర సర్దుకొచ్చు ముందు బయలుదేరు పక్కోళ్ళకి డానీ బ్లెస్సింగ్స్ కావాలంట పెళ్లిచ్చేసేద్దాం పండితి లేడీ కాన్స్టేబుల్ ఎవరు హరిణి సార్ ఆ అమ్మాయిని కూడా కలిపేద్దాం కేసు కొంచెం డైల్యూట్ అవుతుంది సార్ అయితే వీళ్ళది ఇంక్రిమెంట్ ప్రమోషన్ పోతుంది అంతేగా అంతకు మించి ఇంకేం చేయలేము కోదన్ రామ్ ఐ థింక్ దట్ షుడ్ బి ఫైన్ సార్ అంటే సారీ సార్ అమ్మాయిని దయచేసి ఇంప్లీస్ చేయద్దు సార్ అమ్మాయి తప్పేం లేదు సార్ నేను చెప్తేనే తను ఇచ్చింది పూర్తి బాధ్యత నాది సాయక్ ఒక్క నిమిషం సార్ మాట్లాడుతున్నారు కదా లెట్ ఇం ఫినిష్ సారీ సార్ ప్లీజ్ దిస్ ద క్లియర్ కట్ కేస్ ఫర్ డిస్మిసార్ ఇంతకు మించి నేనేం చేయలేను ఓకే ఓకే సార్ సార్ నాకు